Welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు మా ఇంట్లో పచ్చిరొయ్యలు టమాటా గుడ్లు పులుసు అండి. ఇది రొయ్యలు కొంచెం పసుపు ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఇవి రొయ్యలు ఫ్రై అయిన తర్వాత టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా అదే రొయ్యలు వేసి బాగా మగ్గించేసుకుంటున్నాను నేను. రొయ్యలు ఎగురైతే ఈ సమ్మర్లో మనకు కొంచెం మసాలా వెళ్తాం కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని కాకుండా నేనేంటంటే ఇలాగా రొయ్యలు టమాటా బెండకాయ పులుసులా చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గిపోవాలండి. ఆల్రెడీ మనం టమాటాలు వేసుకున్నాం కాబట్టి చింతపండు కొంచెం తగ్గించి వేసుకుంటాం. మూత పెట్టేసుకున్నాను. కర్రీలోకి గుడ్లు అయితే ఇది ఎగ్ బాయిల్ మిషన్ ఇలా బాయిల్ చేసుకున్నాను. ఇదైతే బాగా పని అవుతుందండి స్టవ్ మీద కన్నా. మనం ఇందులో ఎన్ని గుడ్లు కావాలితే అన్ని గుడ్లు పెట్టేసుకుంటే మొత్తం ఆరు గుడ్లు ఇచ్చాడు. నేనైతే ఐదే పెట్టాను. ఇలా పని మార్నింగ్ టైంలో క్యారేజ్ ఉన్నప్పుడు, లంచ్ బాక్స్ ఉన్నప్పుడు, పిల్లల స్కూల్ ఉన్నప్పుడు కూడా పని ఈజీగా అవుతుంది. ఇలాగా చిన్న చిన్న లేత బెండకాయలు తీసుకొచ్చామండి. ఇవి అయితే బాగుంటాయి పులుసులోకి. పచ్చిరొయ్యలు, గుడ్లు, బెండకాయ, టమాటా పులుసు అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. లేత బెండకాయలు వేసాం కాబట్టి కర్రీ చాలా బాగుంటుంది. పచ్చిరొయ్యల్లో బెండకాయ కానీ, ములక్కాయ కానీ, వంకాయ కానీ, ఇంకా మేము కాకినాడ సైడు పునుకులు వేస్తాం, పెసర పునుకులు బయట అమ్ముతారు, అది కూడా బాగుంటుంది. చూసారు కదా, బాగా దగ్గర పడిపోయింది కర్రీ. అయితే పాలలో ఇందులో ఒక దాంట్లో తీసేసానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసి ఇలా ట్రై చేయండి. లాంగ్ వీడియోకి వ్యూస్ రావట్లేదు. మీకు ఏ విధమైన వీడియోస్ పెడితే చూస్తారో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. నేను ఎంత కష్టపడ్డా వాచ్ అవర్ అవ్వకపోతే యూజ్ ఏమి ఉండదండి. ఓకే, నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నానండి. కొంచెం ఆయిల్లో మగ్గించుకుందాము. ఆల్రెడీ అన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను కూరకు సరిపడ్డ కారం వేసేసుకుంటున్నాను. కారం ఎక్కువ తింటాను మేము, అందుకని కారం ఎక్కువ వేసుకున్నాను. కారం పచ్చివాసన పోయే వరకు కూడా టూ సెకండ్స్ ఫ్రై చేసుకుని ఇందులో చింతపండు పులుసు వేసుకుని మరిగేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే పచ్చిరొయ్యలు బెండకాయ టమాటా పులుసు అయితే రెడీ అయిపోద్దండి. ఈ విధంగా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సమ్మర్లో ఇగుర్ల కన్నా ఇలా పులుసు పెట్టుకోవడం చాలా బెటర్ అండి. చింతపండు తినకపోతే చింతపండు అవాయిడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన కర్రీలో టమాటాలు వేసాం కాబట్టి.